నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో హైవే ఫేసింగ్ గల భూమితోటి మేము ముందుకు వస్తున్నాను. ఇక విస్తీర్ణం పరంగా చూస్తే మొత్తం 2 ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఈ ల్యాండ్ మొత్తం కూడా 565 నేషనల్ హైవే తిరుపతి హైదరాబాద్ రోడ్డు ఆనుకొని ఉన్నటువంటి ల్యాండ్. ల్యాండ్ మొత్తం కూడా రోడ్ ఫేస్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే విలేజ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే కొనకనమిట్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ల్యాండ్ మొత్తం కూడా మంచి ప్లెయిన్ ల్యాండ్ అండి. మీకు కమర్షియల్గా ఉపయోగపడే భూమి. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర 35 లక్షల రూపాయలుగా చెప్తున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.